నమస్తే,
నమస్తేనా.
ఏం చెప్పినావు?
ఒకటి అరవై రెండు చెప్పిన జతే.
ఒకటి అరవై ఒక జతనే. నెంబర్ చెప్పు.
నెంబర్ ఎనభై నాలుగు అరవై ఆరు తొంభై ఆరు తొంభై యాభై.
పేరు, ఊరు,
దేవనకొండ తిక్కయ్య.
నీ పేరు? మరి
ముక్కు పెడితే
మంచిగా అయితే సైజ్ అయితే ఉన్నాయి మార్కెట్లోకి అయితే ఈ విధంగా చెప్పారు. దాదాపు ఇవి నలభై లోపల వచ్చే అవకాశం ఉంది నా ఆలోచన. మరి యాభై ఆటు వరకు పోతుందని మీ ఆలోచన, మీ రేటు కూడా చెప్పండి. పత్తికొండ మార్కెట్లో ముప్పై తారీఖు జరిగినటువంటి మరి ఎద్దుల మార్కెట్లోకి వచ్చినటువంటి దేశీయ సీమ ఎద్దులు బాగా సైజువి. ఏం చెప్పిన నెంబర్ చెప్పు.
నా ఒకటి ఎనభై ఐదు చెప్తానన్నా. అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు.
పళ్ళతోనే రెండు రెండు కూడా నాలుగు పళ్ళతో పని పోతాయి మంచిగా.
నాలుగు వందలు ఉన్న రెండు గ్యారెంటీ గట్టి చూపిస్తా.
ఏం చెప్పిన
ఒకటి ముప్పై ఐదు చెప్తున్నా.
నెంబర్ చెప్పు.
తొంభై ఐదు డెబ్బై మూడు అరవై ఏడు డెబ్బై రెండు యాభై మూడు.
ఓకే, ఇది ఒక జతనే ఇంకేమైనా ఉన్నాయా?
ఈ నాలుగు గంటలు
నాలుగు గంటలు ఇవి కూడా, ఇది ఆ జత కూడా ఈ రెండు గంటలు.
ఆ జత, ఈ రెండు గంటలు ఇవి.
ఓకే, మొత్తం ఏం కావాలంటే నేను మాట్లాడుకోవచ్చు. యాడా?
ఇంటికాడున్నాయి. అప్పుడు రాజమండ్రి నుంచి పట్టుకొచ్చి డైరీ ఫామ్కి అదే పనిగా.
అవునా, ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఐదు ఉన్నాయి. అమ్మ అమ్ము అమ్ముతాం.
ఐదు బర్రెలు. మినిమం ఏం కాస్ట్ ఒకటి ఎక్కడి నుంచి ఒకటి ఉన్నాయి?
ఒకటి లక్ష ఇరవై ఐదు వేలు పడతాయి ఒకటి.
బస్ సైజా?
సరే, Murrah nine three nine zero two five four five nine seven.
okay, number చెప్పు. Nine three nine zero two five four five nine seven. చూశారు కదా, మరి సైజు గలవి కూడా ఉన్నాయంట. మీకు బర్రెలు అయితేనేమి గిర్ర గిర్ర జాతికి సంబంధించినవి, Murrah జాతికి సంబంధించినవి.
Murrah.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా అవి కూడా మాట్లాడచ్చు మీరు. వాళ్ళు ఫామ్ మెయింటైన్ చేస్తూ మరి ఇవ్వదలుచుకున్నారు. ముప్పై తారీఖు డేట్, ముప్పై తారీఖు సోమవారం జరిగినటువంటి ఎద్దుల మార్కెట్లో ఇది విషయం.
ఎవరు చెప్పిందంటే లేదా పెడతా.